నేను నానని కాపోతున్నా కాబట్టి ఎలా రా ఎలా అంటావేంటమ్మా వృంద ప్రెగ్నెంట్ కాబట్టి అదే ఎలా ఎలా ప్రెగ్నెంట్ అంటే ఏమా ఈ బాల్ తనకి తగదరా చూడ తగిలి వికెట్ పడిపోయింది అదే నేను అడుగుతున్నాను ఏం మాట్లాడుతున్నావురా ఓకే మీ ప్రాబ్లం నాకు అర్థమైంది నాకు చిన్న అవకాశం ఇవ్వండి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ముందు మీరు నన్ను క్షమించాలి మీతో ఒక చిన్న అబద్ధం ఆడాను యాక్చువల్లీ ఫ్రెండ్కి ప్రాబ్లం తనకి పిల్లలు పుట్టే అవకాశం లేదమ్మా ఆ ప్రాబ్లం చెప్తే మీరు తంతో పెళ్ళి కొప్పుకోలేని చెప్పి ఆ ప్రాబ్లం నాకు ఉందని చెప్పినమ్మా నేను చెప్పేది అర్థమవుతుందా అలా చూస్తారేంటి ఒరేయ్ కృష్ణ ఇప్పటికిప్పుడు కదా భలే వెళ్ళావురా నేను చెప్పేది నిజమే నేను కష్టపట్లేదమ్మా నిజం చెప్తున్నాను ఏ దీని జా పిల్లలే పుట్టే అవకాశం లేనింది భార్య కడుపు రావడమా బంతి తగిలి వికెట్ పడిపోయిన నువ్వు తండ్రి ఏం మందు పెట్టిందిరా ఒక ఆడదాని కోసం మరింత దిగజారాలా చివరికి ఎవరో బిడ్డని నీ బిడ్డని చెప్పుకునే అంతా హీన స్థితికి దిగజారు చేసింది కదరా భగవంతుడా అమ్మా ఎవరి బిడ్డకి ఇలాంటి పరిస్థితి రాకూడదు తండ్రి నేనేం పాపం చేశాను గొయ్యి తీసి గడ్డి కప్పనన్న సంగతి మర్చిపోయి లాంగ్ జంప్ చేసి మరి దూకే అనమాట ఈ గోతి నుంచి బయటికి రావాలంటే నాకు నొక్కే ఒక్క లాడర్ డాక్టర్ అక్కడమ్మా సార్ మీకు తెలీదా ఆయనకి యాక్సిడెంట్ అయ్యి కాలువలో పడిపోయారు ఏ కాలంలో ఇప్పుడు కాలువలో లేరు హాస్పిటల్లో కోమాలో ఉన్నారు కోమాలోనా మా ఓడు కోమ ఎప్పుడు బయటకు వస్తాడు సార్ రిటర్న్ ఎప్పుడో చెప్పడానికి మీ ఓడి క్యాంప్ కదయ్యా కోమలోకి కోమలకు వెళ్ళిన వాళ్ళు రిటర్న్ రావడం అంటే ఒకళ్ళు వారం రోజుల్లో రావచ్చు నెల రోజుల్లో రావచ్చు లేదంటే ఆపించే వెళ్ళిపోవచ్చు కూడా బట్ వు షుడ్ నాట్ లూజ్ అవర్ హోప్స్ అతను సెన్సర్స్ బాగా పనిచేస్తున్నాయి ఒకవేళ మనం బాగా మోటివేట్ చేస్తే త్వరగా రికరావడానికి అవకాశం ఉంది మోటివేషన్ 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 సార్ మీరు త్రీ ఈడియట్స్ సినిమా చూసారా త్రీ ఇడియట్స్ ఉండదు కానీ ఈడియట్స్ సినిమా మూడు సార్లు చూడచ్చు సార్ అందులో వాళ్ళ ఫ్రెండ్ కోమలకి వెళ్ళినప్పుడు ఆమీర్ ఖాన్ మాధవన్ చాలా కష్టపడతారు చూసారా అలా సినిమా అన్నప్పుడు వదిలేయాలి బ్రో తనకి తోడుగా నేను డెలివరీ అయ్యేంత వరకు కాదు తన బిడ్డకు తండ్రిగా తనకి తోడు నీడా అన్నీ నేనే నీకు నిజంగా మా సేఫ్టీ ఇంపార్టెంట్ అయితే ప్లీజ్ నాకు కనపడకు నన్ను ప్రశాంతంగా బతుకుని ఎవరా చిన్న నువ్వు తప్పు అది చేస్తే శిక్ష మనం అనుభవించాలా తప్పు నాదన్న ఒప్పుకో కదా మనం అమ్మో కదా మనల్ని వద్దనుకునే వాళ్ళని కావాలనుకోవడం పిచ్చి తనోరా పిచ్చిదే మతను మనం ఎంత బాధ పెట్టినా ఒంటరిగా తన తను శిక్షించుకుంటుంది తనకి నేను కావాలమ్మా అది అర్థం కావట్లే తనకి అర్థం కానిది నీకురా హాడుది అదే అంత ధీమాగా ఉంటే మా గాడివి నీకేముంట్రాడాకులు సంతకం సంతకంతో రిలేషన్స్ అంటే ఒక నిజాన్ని అబద్ధం చెప్పడమే కష్టం అనుకున్నాను కానీ ఒక అబద్ధం అబద్ధం అని చెప్పడం కూడా ఎంత కష్టమని నాకు అర్థమైందమ్మా అమ్మా నాకు సమస్య ఉందని చెప్పిన అమ్మ జీవితం నేను పోతుందని ఆలోచించుకుంటే నాకు పెళ్ళైతే సరిపోతుంది అనుకున్నా ఇప్పుడు తనకు సమస్య అంటే మాత్రం ఎందుకమ్మ ఇంత అహం అది అబద్ధమని నువ్వు అన్నావు కదరా అది నిజమని నమ్మినప్పుడు తన విషయంలో జరిగింది నిజమే ఎందుకు నమ్మలేకపోతున్నావు అమ్మా నేను చెప్పేది అమ్మ నువ్వే నమ్మినప్పుడు ఇంకెవరు నమ్ముతారమ్మా నన్ను కొష్ చెప్పనా నాకు నేనంటే నేను కాదు నేను అంటే మీరు ఈ బాలు తనకి తగదురా చూడ తగిలి తగిలి పడి పడిపోయింది ఈ టైంలో మనకి పిల్ల కాదు పిల్ల తల్లైనా అయినా పర్వాలేదని స్టేజ్కి వచ్చేసాం మన అబ్బాయికి ప్రాబ్లం ఉన్నా వాళ్ళ అమ్మాయికి నచ్చేడని తెలిసి వన్నీ ఒప్పేసుకున్నారంట మీ కడుపు లోపల పెరుగుతున్న బేబీ అమ్మా అమ్మ మాట అంటే పొడుచుకొస్తుందే ఒక ఆడదాని కోసం మరీ ఇంత దిగజారాలా ఈ వయసులో నాకు నేనంటే నేను కాదురా మీరే నా కోడలికి ఇప్పుడు నీకంటే నా అవసరమే ఉంది

త్వరగా ఎయిర్పోర్ట్ వెళ్ళాలి బాగరా ఒకసారి ఇప్పుడు ఈ జర్నీ అవసరమా చెప్పుకోరా ఏంటమ్మా ఎక్కడికి వెళ్తున్నారు ఏడి మా వాడు ఏడి అనుకున్నా ఇలాంటి ఓ రోజు వస్తుందని నేను ఆ రోజు అనుకున్నా వెయ్యి అబద్దాలు పెళ్లి చేసుకోమంటారు కానీ అలాంటి పెళ్ళిళ్ళు వర్కౌట్ అనే చిన్న విషయం ఎందుకు అర్థం చేసుకోరు ఆ రోజు పెళ్లి చూపుల్లో ఎన్ని అబద్ధాలు ఆడాడు మీ అమ్మ మా బయటికి ప్రాబ్లం అంటే మావాడు మా బేటాకి అంటే వాడికి ప్రాబ్లం అని చెప్పాడు అదొక్కటా మీ నాన్న చెప్పినవన్నీ మా వాళ్ళకి మార్చి మార్చి చెప్పేశాడు అమ్మమ్మ ఎన్ని అబద్దాలు ఎన్ని అబద్ధాలు నేను ఆ రోజే చెప్పడం వల్ల వాడు మాయలో పాపమే చాలా వాడు నీ ప్రాబ్లం వేసుకున్నాడే హలో మీకు తెలియదు అర్థం అవుతుందా నేనేం చెప్పాను మీరే మాట్లాడుతున్నారు వాడిని వదిలించుకోవాలని నువ్వు వర్జన్ కాదని అబద్ధం చెప్పినా గానీ వాడి మీద చూపించిన ప్రేమలో కొంచెమైనా చేంజ్ కనిపించిందా చెప్పేది అర్థమవుతుందా మా ఇంట్రెన్స్ అర్థమవుతుందా నువ్వు వెంటనే వెళ్ళు అతను వదులుకోవద్దు నీకంత మంచోడు దొరకడే ప్లీజే నా మాట విను అవునమ్మా వాడు నీ వదులుకోక్కు అమ్మా ఇది వచ్చిందేంటి దురి తెలియ జంపు నేను నీ గురించి ఏం చెడుగా చెప్పినా వాడు ఒక్కటే చెప్తుండేవాడు అమ్మా లాంటి పిల్ల మన ఇంటికి కోడలుగా రావడం మన ఏదో జన్మలో చేసుకున్న పుణ్యమమ్మ అంటుండేవాడు నిజమే కానీ నేనంతకన్నా పెద్ద నిజం చెప్పనా వాడు నాకు కొడుకు అవ్వడం నీకు భర్తగా రావడం ఇది మన ఏదో జన్మలో చేసుకున్న పుణ్యమమ్మ ఇంతకు మించి తల్లిగా ఓ కొడుకు గురించి చెప్పకూడదు పాప పిచ్చి వెదవా జరిగింది ఇదమ్మా అని ఎన్నో సార్లు చెప్పడానికి ప్రయత్నించాడు విడల వాడు ఒక్క మాటతో నా కళ్ళు తెరిపించాడు కొడుక్కి సమస్య అన్నప్పుడు లేనే ఆహో ఇప్పుడు కోడల విషయంలో ఎందుకమ్మా అని అడుగుతుంటే నా దగ్గర సమాధానం లేదు నా అహం ఆవేశం నా ఆలోచనల్ని తప్పుదారి పట్టించాయి పెద్దదాన్నైనా చేతులు చోడించి అడుగుతున్నాను మండించేంటత్తమ్మా మీరు ప్లీజ్ మీరు అలా మాట్లాడకండి ఎంతో సంతోషంగా గడపాల్సిన సమయం నా వల్ల ఎన్ని తిప్పలు పడ్డారు ఇందులో ఎవరి తప్పు లేదత్తమ్మా పరిస్థితులు అలా వచ్చాయి Ježiš a Sava. jen tam pojďme.